హలో అండి. Welcome to Mahalakshmi German Silvers. ఈరోజైతే నేను మీకోసం ఒక డీటెయిల్డ్ అండ్ స్పెషల్ వీడియో ఒకటి చేస్తున్నానండి. That two God frames అండి. ఇదైతే మనకి చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. మీ దగ్గర ఏ టైప్ ఆఫ్ ఫ్రేమ్స్ ఉన్నాయి? ఎన్ని సైజెస్ ఉన్నాయి? అండ్ మీరు స్పెషల్‌గా కస్టమైజ్ చేయగలరా? అని చాలామంది కాల్స్ చేస్తున్నారండి. వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేయడానికి ఈరోజు ముందుకొచ్చానండి. అండ్ ఇందులో వచ్చేసి మనకి మల్టిపుల్ సైజెస్ ఉన్నాయండి. అండ్ ఫస్ట్ సైజ్ వచ్చేసి ఇది వెరీ బేసిక్ మోడల్ అండి. ఇదైతే మనకి గాడ్ యొక్క టోటల్ ఎంటైర్ పిక్చర్ వచ్చేసి 999 సిల్వర్‌తో చేస్తున్నారండి. అండ్ ఇదొచ్చి ఫాయిల్ అండ్ దానిపైన వచ్చేసి గాడ్ యొక్క ఫేస్ అండ్ టోటల్ వచ్చేసి మనకి వస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. ఇదైతే స్పెషల్ అండి. ఎంబోజింగ్‌తో వస్తుంది గాడ్ ఫ్రేమ్. అండ్ ఫ్రేమ్ కూడా మీకు చాలా యూనిక్ వస్తుంది. లోపల మీకు వెల్వెట్ క్లాత్ దానిపైన గాడ్ వస్తారనమాట. సో, ఇది సైజ్ వచ్చేసి మీకు అరౌండ్ 10 ఇంటూ 11 ఇంచెస్ వస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేసి ఈచ్ 1700 రూపీస్ పడుతుందండి. అండ్ నెక్స్ట్‌దొచ్చేసి నా ఫేవరెట్ ఫ్రేమ్ అండి. ఇదైతే మీకు 12కి 13 సైజ్ వస్తుందండి. అండ్ లోపల మనకి యాజ్ యూజువల్‌గా మనకి velvet cloth and premium side వచ్చేసి ఫ్రేమ్ వస్తుంది. అండ్ ఇది కూడా మనకి ఎంబోజింగ్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 2300 పడుతుందండి. అండ్ నెక్స్ట్‌దొచ్చేసి వెరీ బిగ్ సైజ్. మనకి ఇది 13 ఇంటూ 14 వస్తుంది సైజ్ వచ్చేసి. అండ్ స్పెషల్ గోల్డ్ ఫ్రేమ్‌తో వస్తుంది. And with brown mix. And as usual మనకి ఎంబోజింగ్ గాడ్ వస్తుందండి. సో, ఇదొక స్పెషల్ మోడల్. అండ్ నెక్స్ట్‌దొచ్చేసి మనకి 5 గాడ్ ఫ్రేమ్ అండి. ఇదైతే మేము 2 టైప్స్‌లో చేయించాము. ఒకటొచ్చి విత్ సీతారామ అండ్ వితౌట్ సీతారామ. అంటే సీతారామ ప్లేస్‌లో వచ్చేసి మనకి శివుడు, పార్వతి వస్తారు. ఇప్పుడు మీకు శివుడు, పార్వతి ఉండేది చూపించాను. సో, ఇది సైజ్ వచ్చేసి మనకి 10కి 28 ఇంచెస్ వస్తుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 5000 రూపీస్ పడుతుంది. ఈవెన్ మీకు ఏదన్నా కస్టమైజేషన్ కావాలన్నా, విత్ గాడ్స్ పెంచుకోవాలన్నా, తగ్గించాలన్నా సైజెస్ ఇస్తే నేను మీకు దాన్ని బట్టి నేను చేయించి ఇస్తానండి. అండ్ ఇదొచ్చేసి ఇది ప్యూర్ సిల్వర్‌దండి. అండ్ దీనికొచ్చి స్పెషాలిటీ ఏంటంటే లైటింగ్ కూడా వస్తుంది. మనకొక చార్జర్ లాంటిది వస్తుంది. సో, లైటింగ్ కూడా వస్తుంది. So, it is best suitable for gifting purpose అండి. చాలా బావుంటుందది. సో, ఎల్‌ఈడీ లైటింగ్ ఫుల్ చాలా అందంగా ఉంటుంది. అండ్ మీరు చూసినట్లయితే ప్రతి ఒక్క ఐడల్ అండ్ I mean ప్రతి ఒక్క బాక్స్ కూడాను ఇలా ఉంటుందండి. అండ్ మేము సేఫ్‌గా ప్యాకింగ్ చేసి మీకు పంపిస్తాం.